నెల్లూరు జిల్లా వైభవం. నెల్లూరు జిల్లా వరి సాగుకు ప్రసిద్ధి చెందింది. తమిళంలో నెల్లు అంటే వరి అని అర్థం. ఆ పేరు నుండే నెల్లూరు అనే పేరు వచ్చిందని ఒక వాదన ఉంది. ఇక్కడ విస్తారంగా సాగే రొయ్యలు మరియు చేపల పెంపకం, ఆక్వాకల్చర్ కారణంగా ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో ఆక్వా పరిశ్రమకు ముఖ్య కేంద్రంగా ఉంది. ఈ జిల్లాకు ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టబడింది. ఆయన ఈ జిల్లాకు చెందినవారే. నెల్లూరులో పెన్నా నది ఒడ్డున ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథస్వామి వారి దేవాలయం చాలా ప్రాచీనమైనది. ఇది దేశంలో ప్రసిద్ధి చెందిన రంగనాథస్వామి ఆలయాలలో ఒకటిగా భావించబడుతుంది. ఈ ఆలయానికి ఉన్న 7 అంతస్తుల గాలి గోపురం పైన బంగారు పూత పూసిన 7 కలశాలు ఉండటం ఒక ప్రత్యేక ఆకర్షణ. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయంలో ఒకరైన కవి బ్రహ్మ తిక్కన సోమయాజి గారు మహాభారతంలోని విరాట పర్వం నుండి చివరి వరకు పెన్నా నది ఒడ్డున కూర్చుని తెలుగులోకి అనువదించారని నమ్ముతారు. నెల్లూరుకు దగ్గరలో ఉన్న ఉదయగిరి కోట చరిత్రలో ముఖ్యమైనది. ఇది రెడ్డి రాజులు, విజయనగర రాజుల వంటి అనేక రాజవంశాల పాలనలో ఉంది. జిల్లా దక్షిణ సరిహద్దులో విస్తరించి ఉన్న పులికాట్ సరస్సు మరియు పక్షుల అభయారణ్యం దేశంలోనే రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సు, బ్రాకిష్ వాటర్ లేక్. ఇది పక్షుల ప్రేమికులకు స్వర్గధామం. బంగాళాఖాతం మరియు పులికాట్ సరస్సు మధ్య ఉన్న శ్రీహరికోట అనే ద్వీపం భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో యొక్క ముఖ్యమైన రాకెట్ ప్రయోగ కేంద్రమైన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కు నిలయం.
మీరు మిగతా చరిత్రను చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి చూడండి.